నాలుగు బనీన్లు. డ్రైయర్ ఎదురా?
నేనేసుకున్నా.
నీ మొఖం మండా, నీ డ్రైయర్ కాదురా, చిన్నయ్య డ్రైయరు.
డ్రాయరేది అని ఇంత పళ్ళు వేసుకుని అడగడం తెలుసు కానీ.
ఇదిగో నా పళ్ళ సంగతి మాట్లాడావంటే నీ పళ్ళు రాలగొట్టేస్తా గాడిద. అసలు ఈ పళ్ళు చూసే కదరా పెదరాయుడు గారు నన్ను కోరి మరీ పెళ్లి చేసుకున్నారు.
అమ్మో, ఈ పళ్ళు చూసా?
ఆ ఈ పళ్ళే. పొద్దున్నే లేవగానే దుర్గి పళ్ళు తోముకున్నావా అనేవారు.
ఏంటి ఈ పళ్ళు చూసే?
అసలు నా పళ్ళ వరస చిన్నరాయుడికి రాలేదని ఎంత బాధపడేవారని.
అమ్మో, రాకపోవటమే మంచిదైందిలేండి. అసలు ఈ పళ్ళ గురించి ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసా?
ఏమనుకుంటున్నారా?
మీరు ఊళ్ళో వాళ్ళందరినీ తిడతా ఉంటారు కదా, ఎవరికో కోపం వచ్చి దీపావళి అమావాస్య నాడు టపాసు కాల్చి మీ నోట్లో ఎడితేనో ఎగదనుకుని ఇట్ట పళ్ళు బయటకు వచ్చినాయి అంట.
ఎవర్రా కూత కూసింది? పళ్ళు రాలగొట్టేవాళ్ళు లేక ఈసారి దీపావళికి బాంబులు కాల్చి మీ అందరి నోళ్ళలో పెడతా. సరేలే.